అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కథ విందాం. ఒక పెద్ద దట్టమైన అడవిలో జరిగిన కథ. అక్కడ ఊహించని స్నేహాలు పుడతాయంట. అవును, ఇది ఒక పెద్ద ఏనుగుకి ఒక చిన్న చీమకి మధ్య చిగురించిన ఒక అద్భుతమైన స్నేహబంధం గురించిన కథ. వినడానికే కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇంత పెద్ద ఏనుగు, అంత చిన్న చీమ, అసలు వాటి ప్రపంచాలు ఎలా కలుస్తాయి? మరి వాటి కథల్లో ఎలాంటి మలుపులుంటాయో తెలుసుకుందామా? అయితే పదండి, ముందుగా ఈ కథలోని మన ముఖ్య పాత్రలను కలుద్దాం. ఒకరు చూస్తే ఆకాశమంత ఎత్తుంటారు, మరొకరేమో నేలమీద ఒక చిన్న చుక్కలా ఉంటారు. వాళ్ల ప్రపంచాలు ఒకదానికొకటి పూర్తిగా భిన్నమైనవి. ఒకవైపు చూస్తే ఐరావత్ ఎంత గంభీరంగా ఉందో చూడండి. తన భారీ శరీరంతో అడవిలో అలా నడుస్తుంటే చూడటానికి చాలా గొప్పగా ఉంటుంది. కాని దానికి తన సైజ్ ఎంత పెద్దదో మనసు కూడా అంతే పెద్దది, చాలా దయగలది. ఇక మరోవైపు నేలమీద చిన్నగా ఉండే రేణుక ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఆకుల్ని పుల్లల్ని మోసుకుంటూ మహాబిజీ. వీళ్ళిద్దరి దార్లు ఎప్పటికీ కలవవేమో అనిపిస్తుంది కదా? కాని ఒక్కోసారి మనం అనుకున్నట్లు జరగదు. ఒక్క చిన్న పొరపాటు చాలు వాళ్ళిద్దరి జీవితాలను మనం ఊహించని విధంగా మార్చేయడానికి. ఈ ప్రమాదమే వాళ్లను మొదటిసారి కలిపింది. కాని అది అంత స్నేహపూర్వకమైన కలయిక కాదు. ఐరావత్ అలా పండ్ల రుచిని ఆస్వాదిస్తూ లోకాన్నే మర్చిపోయి నడుస్తోంది. తన పెద్ద పాదాలు ఎక్కడ పడుతున్నాయో కూడా గమనించుకోట్లేదు. ఉన్నట్టుండి దాని పాదం కింద ధమ్ అని ఒక పెద్ద శబ్దం. అంతే, ఒక చిన్న ప్రాణి కష్టం మొత్తం నాశనమైపోయింది. పాపం రేణుక ఎంతో ప్రేమగా కష్టపడి కట్టుకున్న గూడు ఒక్క క్షణంలో నాశనమైపోయింది. ఆ చిన్న ప్రాణి బాధతో పెట్టిన కేక విని ఐరావత్ ఉలిక్కిపడి కిందకు చూసింది. తన పొరపాటును గ్రహించిన ఐరావత్ మనసు బాధతో నిండిపోయింది. అయ్యో అని జాలిపడి వెంటనే క్షమాపణ చెప్పింది. అంతేకాదు, తాను చేసిన నష్టాన్ని సరిదిద్దుతానని మాటిచ్చింది. దాని మాటల్లో చాలా నిజాయితీ ఉంది. ఇక్కడే అసలు విషయం మొదలైంది. ఎంత గొప్ప బలమున్నా కొన్నిసార్లు దానికి కూడా పరిమితులుంటాయి. ఐరావత్ తన పెద్ద తొండంతో ఎంత ప్రయత్నించినా ఆ చిన్న గడ్డిపరకలను, మట్టి ముక్కలను పట్టుకోలేకపోయింది. సహాయం చెయ్యాలనే తపనున్నా సరే ఏం చెయ్యలేక నిస్సహాయంగా నిలబడిపోయింది. ఇప్పుడు కథలో ఒక పెద్ద మలుపు. ఇందాకటినుంచి ఉన్న పాత్రలు అప్పుడే రివర్స్ అవుతాయి. అంటే సహాయం చేసేవాళ్లు, సహాయం అవసరమైన వాళ్ళు మారిపోతారు. చూద్దాం అదెలాగో. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఐరావత్ ఒక సరస్సు ఒడ్డున ప్రశాంతంగా నడుస్తోంది. అప్పుడే అనుకోకుండా దాని పాదంలోకి ఒక పదునైన ముల్లు లోతుగా దిగిపోయింది. అంతే, ఒక్కసారిగా దాని ప్రపంచమంతా నొప్పితో నిండిపోయింది.
ఆ అడవికే గంభీరంగా కనిపించే ఏనుగు ఇప్పుడు ఒక చిన్న ముల్లు వల్ల నొప్పితో గట్టిగా అరిచింది. తన తొండంతో దాన్ని ఎలాగైనా తీయాలని చూసింది. కాని అది మరింత లోపలికే వెళ్తోంది. దాని బలమంతా ఇప్పుడు ఏమాత్రం పనికి రాకుండా పోయింది. మరి అంత పెద్ద ఏనుగుకే కష్టం వస్తే ఇప్పుడు ఎవరు దానికి సహాయం చేయగలరు? ఈ ప్రశ్న అందరి మదిలోనూ మెదులుతుంది కదా. ఇక్కడే కథలో ఉత్కంఠ పెరుగుతోంది. ఇక్కడే మన కథలోకి అనుకోని హీరో ఎంట్రీ ఇస్తుంది. తన ఇంటిని నాశనం చేసిన ఏనుగుకే సహాయం చేయడానికి ఆ చిన్న ప్రాణి తన పెద్ద మనసును చూపించింది. ఆ చిన్న చీమ మాటలు విని ఐరావత్ ముందు నమ్మలేకపోయింది. నువ్వా ఇంత చిన్నదానివి, నాకేం సహాయం చేయగలవ్ అని మనసులో అనుకుంది. కాని ఆ నొప్పి భరించలేక చివరి ఆశగా సరేనంది. ఇప్పుడు చూడండి, రేణుక ప్లాన్ ఎంత అద్భుతంగా పనిచేసిందో. ముందుగా మెల్లగా ఏనుగుకాలు పైకెక్కి ఆ ముల్లెక్కడుందో చూసి అక్కడికి చేరుకుంది. తర్వాత తన చిన్న చిన్న పళ్లతో దాన్ని గట్టిగా పట్టుకుంది. ఇక తన శక్తి అంతా కూడగట్టుకుని గట్టిగా లాగింది. అంతే, ఒక్కసారిగా ఆ ముల్లు బయటకొచ్చేసింది. ఐరావత్కు అప్పుడు ప్రాణం లేచివచ్చినట్టయింది. ఈ కథ ఇప్పుడు దాని ముగింపుకు వచ్చేసింది. రేణుక చేసిన చిన్న సహాయం ద్వారా ఒక గొప్ప నీతిని మనం నేర్చుకోబోతున్నాం. ఐరావత్ తన కొత్త స్నేహితురాలికి కృతజ్ఞతతో తలవంచి ఈ మాటలు చెప్పింది. ఆ రోజు అది ఒక గొప్ప సత్యాన్ని గ్రహించింది. ఏంటంటే, నిజమైన గొప్పతనం సైజులో కాదు, సహాయం చేసే గుణంలో ఉంటుందని. ఆ సంఘటన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఒక విడదీయరాని స్నేహం మొదలైంది. అడవిలో అందరూ వాళ్ల స్నేహాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయేవారు. ఈ కథ మనందర్నీ ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతోంది. నిజమైన బలమంటే శరీర పరిమాణమా, కండబలమా, లేక కష్టంలో ఉన్నవారికి సహాయం చేసే దయగల హృదయమా? ఆలోచించండి.